విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ 2 వైయస్సార్ రాజీవ్ గృహకల్ప వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు వాసవి కన్యకా పరమేశ్వరి జన్మదినం సందర్భంగా శనివారం వెంకటేశ్వరరావు, లక్ష్మీనారాయణ, జగదీష్, రామయ్య, దత్తాత్రేయ ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉదయం పంచామృత అభిషేకాలు, గణేష్ హోమం, శాంతి హోమం, కుంకుమ పూజలు అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఈరోజు ఆర్యవైశ్యులు మరియు కళింగ వైశ్యులు పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి దర్శనం చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాసవి దేవిని కేవలం ఆర్యవైశ్యులే కాదు, వైశ్యులోని ఇతర శాఖల వారు, జైనులు కూడా పవిత్రంగా కొలుచుకుంటారు. ఆమెను పూజిస్తే ఎలాంటి కష్టమైనా మాయమైపోతుందని విశ్వసిస్తారు. అమ్మవారికి శుక్రవారం అంటే ఎంత ఇష్టమో తెలియంది కాదు. అందున వాసవిదేవి అవతరించింది కూడా ఈ రోజునే. వాసవి జయంతి వచ్చింది కాబట్టి అమ్మవారిని పూజిస్తే మరింత విశేషమైన అనుగ్రహం లభించడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మధురవాడ కళింగ వైశ్య సేవా సంఘం అధ్యక్షులు Bhogi Sambasivarao, secretary Potnuru Ganesh, joint secretary Killamsetti Ranganatham, Potnuru Muralimohan మాస్టారు, విష్ణుమూర్తి, ఇప్పిలి జనార్దన, పృథ్వీ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళామణులకు మరియు కళింగ వైశ్య, ఆర్యవైశ్య, వాసవి క్లబ్ మెంబర్స్కు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది విశాఖపట్నమునకు 15 కిలోమీటర్ల దూరంలోని మధురవాడ దరి కొమ్మాదికై చేరువలో, అతి చేరువలో శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ప్రక్కన ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నిర్మించి 18 సంవత్సరాలు అయింది. ఈ 18 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరము అమ్మవారి యొక్క జయంతోత్సవం అందరి ఆధ్వర్యంలో కూడా చాలా సక్రమంగా జరుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున 6 గంటల నుంచి పంచామృతాభిషేకాలు, జలాభిషేకాలు, తర్వాత నారికేళాభిషేకాలు మరియు కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. మరియు తర్వాత మహిళా మండలి అందరి చేత సామూహిక కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత తదుపరి హోమం, విఘ్నేశ్వరుడు హోమం, శాంతి హోమం జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై వాసవి కన్యకా పరమేశ్వరి, జై వాసవి కన్యకా పరమేశ్వరి, జై వాసవి కన్యకా పరమేశ్వరి.
ఈరోజు మధురవాడ కొమ్మాది వైఎస్ఆర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ తరతమ భేదం లేకుండా మన వైశ్యులంతా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు విచ్చేసిన సభ్యులందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమం ఈ 18 సంవత్సరాలు అయ్యి వాసవి కన్యకా పరమేశ్వరి ఇక్కడ వేంచేసి ఉన్నారు. చాలామంది భక్తులు ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చి ఈ పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇక నుండి ఇక యథావిధిగా మొత్తం కళింగ వైశ్యులు, ఆర్య వైశ్యులు అంతా కలిపి ఏకంగా ఒకే కుటుంబంగా ముందుకు వెళ్ళాలని కోరుతూ, ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నారు. భోగి సాంబశివరావు, కళింగ వైశ్య సంఘం ప్రెసిడెంట్, మధురవాడ.
వాసవి మధురవాడ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, సేవా సంఘ సభ్యులు ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఉదయం 6 గంటలకు పంచామృత అభిషేకములు, అనంతరము గోత్రనామాలతో కుంకుమ పూజలు చేయుట, అలాగే సామూహిక కుంకుమ పూజలు జరుపుట, హోమం జరుపుట, ఈ యొక్క కార్యక్రమం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మధురవాడ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నది. కార్యక్రమానికి మధురవాడ ఆర్యవైశ్యులు అలాగే కళింగ వైశ్యులు అందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వాసవి క్లబ్ మెంబర్స్ అందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి అఖండ విజయాన్ని చేకూర్చారని పేరు పేరున మధురవాడ కమిటీ సభ్యుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై వాసవి. ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా మధురవాడ ఆర్యవైశ్య దేవాలయంలో, కొమ్మాది ఆర్యవైశ్య దేవాలయంలో కుంకుమ పూజలు, విశేష అలంకరణ, అమ్మవారి గోత్రనామాలతో అందరూ గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు కుంకుమ పూజలు కూడా చేస్తున్నారు. నెక్స్ట్ హోమం కూడా జరుగుతుంది, కానీ విఘ్నేశ్వర హోమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మిగతా అందరూ వచ్చి వాసవి క్లబ్ నుండి, వాసవి కమిటీ నుండి మిగతా ఆర్యవైశ్యులు అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమంలో జయప్రదం చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక 400-500 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాది లక్ష్మీ సౌభాగ్య వైఎస్ కొమ్మాది వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు వాసవిమాత జయంతి సందర్భంగా ఈరోజు మహిళలందరి చేత కుంకుమ పూజలు చేద్దామని అనుకుంటున్నాము. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, చేస్తున్నాము. ఈరోజు అమ్మవారికి ఉదయాన్నే పంచామృత అభిషేకం జరిగినది. అందరూ గోత్రనామాలతో పూజలు చేయించుకున్నారు. అలాగే మజ్జిగ పంపిణీ కూడా చేస్తున్నాము. ఈరోజు హోమం కూడాను. ఇలాగా ఈ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని అమ్మవారి దయ వల్ల మేమందరమీ చక్కగా పాల్గొంటూ చేద్దామని అనుకుంటున్నాము. జై వాసవి, జై.